నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. గుండెల్లో గుడి కట్టుకున్న జనాలు. వైజాగ్ చెన్నా కన్వెన్షన్ సెంటర్లో సోమవారం ఉదయం సోషల్ మీడియా వారితో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం అరివీడు గ్రామానికి చెందిన మలసాని అనిల్ కుమార్ మాట్లాడుతూ, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేయటం మా అదృష్టంగా భావిస్తున్నామని, ఈ మధ్యకాలంలో మా సోదరుడు భరత్ ప్రమాదవశాత్తు మరణించడం జరిగిందని, తను ఎప్పుడూ జగనన్నతో ఫోటో దిగాలని అనేవాడని, అలాగే మీతో మాట్లాడడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు.
నా పేరు మలసాని అనిల్ కుమార్ రెడ్డి అన్న. మా తమ్ముడి పేరు మలసాని భరత్ కుమార్ రెడ్డి అన్న. నేను అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం Galiveedu నుంచి వచ్చా అన్న.
ಇದು PB PHP.
ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏమిటంటే, లాస్ట్ ఫిబ్రవరి నెలలో మా తమ్ముడు మలసాని భరత్ కుమార్ రెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో ప్రమాద శాతం మృతి చెందాడన్న.
ಹ್ಞೂ. ಹ್ಞೂ. ಎಲ್ಲೋಗಿದೆ? ಹ್ಞೂ. ಹಾಂ.
అందుకు మా ఎమ్మెల్యే శ్రీకాంత్ అన్న గారు మరియు భార్గవ అన్న గారు
ಪಕ್ಕ ಮಾಡ್ತೀರಾ? ಕ್ಲೋಸ್ ಕ್ಯಾನ್ಸಲ್ ಬೇಡ ಅಂತ.
ಹ್ಞೂ.
మా కుటుంబానికి
ಹಾಂ.
ಎಲ್ಲೋದ್ರು
చాలా అండగా నిలిచారన్న. మా తమ్ముడు
ನಾಗೇಶ್ ಭಾಯ್?
ಹ್ಞೂ.
24 గంటలు ఎప్పుడు
ಎಲ್ಲೋದ್ರು?
1 minute bro.
పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకున్నంత వరకు Jagan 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 అంతే అన్న.
ಟೀಗೇನೋ ಹೋಗಿದ್ದಾರೆ bro. How can I know, bro? You recording.
మీ పేరు తప్ప ఇంకా 24 గంటలు మేము ఇంట్లో పూజించే టైంలో కూడా
2 minutes ఓన్లీనా?
ಇಲ್ಲ, ಅದು ಅವನು ಊಟಕ್ಕೆ ಹೋದ್ನು.
ఎప్పుడు దేవుని పూజిస్తాము. దాంతోపాటు మీకు రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు పూజిస్తామన్న.
ಅವ್ನು ಮ್ಯಾಕ್ ಅಡ್ರೆಸ್ ತಗೊಟ್ಬಿಟ್ಟು ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಫೋಟೋ.
రోజు మీరు బాగుంటే మేము బాగుంటాం, మన రాష్ట్రం
ಅವರು ತಗೊಂಡಿದ್ದಾರೆ. ಮೇಲ್ ಮಾಡಿ ನೆಟ್ವರ್ಕ್ ಟೀಮ್ಗೆ ಅಂತ ಹೇಳಿದ್ದೀನಿ.
SR ಒಂದು
బాగుంటుందన్న, మన యూత్ అంతా బాగుంటుంది.
ಎಸ್ ಸರ್, ಅವ್ರ ನೆಟ್ವರ್ಕಿಂಗ್ ಟೀಮ್ಗೆ ಇದು ಮಾಡಿ ಅಂತ ಹೇಳಿದ್ದೀನಿ.
మన యువత బాగుంటే మనందరం బాగుంటామన్నా. ఇంకోటి ఏమంటే, ఈరోజు ఇక్కడ రావడానికి ఉద్దేశం,
ಅದೇ ಮೇಲ್ ಒಂದು SR ಒಂದು ಕಳಿಸ್ತೀನಿ.
ಎಸ್ ಸರ್, ಅದು ಆ್ಯಕ್ಚುಲಿ BL ಅಲ್ಲ, ಬೇರೆಯವರು ಆಡಿಟಿಂಗ್
నా కుటుంబానికి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇంత పెద్ద కుటుంబం
ಅದೇ ಅದೇ.
ಬಂದಿರೋದು. ನಾನು BLದು ಅಂದ್ಕೊಂಡು ಹೋಗಿದ್ದು.
నాకు మా తమ్ముడు చనిపోయినందుకు చాలా అండగా నిలిచారన్న.
ಇಲ್ಲ ಅಂದಿದ್ರೆ ಅದು
ఇంకోటి ఏమంటే, మీరు చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాలకు సోషల్ మీడియా, తెలుగు మామూలు ఎల్లో
ಗೆಸ್ಟ್ ವೈಫೈ ಆಕ್ಸೆಸ್ ಬೇಕಂದ್ರೆ ಒಂದು SR, ಒಂದು ಮೇಲ್ ಒಂದು ಬರುತ್ತೆ. ಫೋನಲ್ಲಿ
ಫೋನ್ ಹಾಂ, ಅವ್ರು ಊಟಕ್ಕೆ ಹೋಗಾರೆ, ಆಮೇಲೆ ಕೇಳ.
సోషల్ మీడియా వాళ్ళు ఎంత చేసినా మన
ಆಮೇಲೆ
ಹ್ಞೂ.
భార్గవ అన్న వచ్చిన తర్వాత, ఛార్జీ తీసుకున్న
ಕ್ಯಾನ್ಸಲ್ ಮಾಡೋಣ.
ಇರು ಇರು, ಅವ್ರು ಹೇಳ್ಬಿಟ್ಟು ಕ್ಯಾನ್ಸಲ್ ಮಾಡೋಣ.
తర్వాత మన వైసీపీ సోషల్ మీడియా ఎంత స్ట్రాంగ్ అంటే అన్న, అసలుకు ఎల్లో మీడియా మరియు పచ్చ పత్రికలన్నీ భయపడిపోతున్నాయన్న. ఇంకోటి ఏమంటే చెప్పడం, ముఖ్యంగా మా తమ్ముడు చాలాసార్లు అనేవాడన్న, నేను ఒక్కసారి జగనన్నను కలిసి ఒక్కసారి జగనన్నతో ఫోటో దిగి చనిపోయినప్పుడు బాధలు అన్నాడన్న, మట్టిలో కలిసినా సంతోషంగా అన్నాడన్న. ఇంకోటి ఏమంటే, ఇప్పుడు మా తమ్ముడు చనిపోయినందుకు బాధ ఉన్నా కూడా ఆ బాధను దిగమింగుకొని ఇంత దూరం మిమ్మల్ని ఒక్కసారి కలిసిన ఒక్క ఫోటో దిగిన మా తమ్ముడు ఆత్మకు శాంతి కలుగుతుందని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. మీ ఆశీస్సులు మన కుటుంబంపై ఎల్లవేళలా ఉండి మీరు సింహం అన్నా, మీరు ఎప్పుడు సింగిల్ గానే వస్తారన్నా.
ಹೊಸ ತಗೊಂಡು
వాళ్ళు ఎన్ని గుంపులు కట్టుకున్నా మీరు జనం గుండెలో గుడి కట్టుకున్నారన్నా. వాళ్ళు జెండాలు ఎన్ని చెత్త కట్టినా మీరు మాత్రం సింగిల్ గా వచ్చి 2024లో మీరే వెళ్తారు. ఇలా మరో 3-4 సార్లు మీరే మన ఆంధ్రప్రదేశ్కి సీఎం అవ్వాలని.
మీరెప్పుడు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే మీకు దెబ్బ తగిలినప్పుడు చాలా బాధ వేసిందన్న.
ಸರ್, ಇದು 440 GA ಬರ್ತಾಯಿದೆ ಸರ್ 50 ಟೈಮು.
వాళ్ళు ఇలాంటి ఎన్ని దెబ్బలు తగిలినా మీరు అసలు నిరుత్సాహపడకుండా మరింత ధైర్యంగా మాలోకి వస్తుంటే, నిజంగా ఈ ఉత్సాహం చూస్తుంటే చాలా నా జీవితానికి ఒక్కరోజు బతికినా చాలు మీ అభిమానిగా చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా మీ చేతులు వీరికి ఎప్పుడు మా కుటుంబం, మా నియోజకవర్గం ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా అనుకుంటున్నా.
ಸೊ ಲಾಸ್ಟ್ 2-3 ತಿಂಗಳಿಂದ BSNL ಬರ್ತಿತ್ತು, ಬಟ್ ಕಂಟಿನ್ಯೂಸ್ ಆಗಿ ಹಂಗೆ ಬರ್ತಾನೆ, ಡಿಫ್ರೆಂಟ್ ಡಿಫ್ರೆಂಟ್ ಬರ್ತಿತ್ತು. ಸರ್, ಫಸ್ಟು BOS change ಮಾಡಿದೆ. ನೆಕ್ಸ್ಟು ಅದು ಮತ್ತೆ 3 ಮಂತ್ಸ್ ಹಂಗೆ ಇದೆ, ಮತ್ತೆ ಬಂತು. ಮತ್ತೆ ಬೋರ್ಡ್ ಚೇಂಜ್ ಮಾಡಿ ಅಟ್ ಎ ಟೈಮ್ ರ್ಯಾಮು ಚೇಂಜ್ ಮಾಡಿದೆ. ಬಟ್ ಆದರೂ 5 ಮಂತ್ಸ್ ಅದು ಬರ್ತಾನೆ ಇದೆ ಸರ್.
జై జగనన్న, జై శ్రీకాంత్ అన్న, జై శ్రీకాంత్ అన్న.
ಹೌದು ಸರ್, ಡಿಫ್ರೆಂಟ್ ಡಿಫ್ರೆಂಟ್ ಬರ್ತಿದೆ. ಅದೇ ನಿಮ್ಮದು HP OS ಹಾಕಿದ್ರೆ ಹಂಗೆ ಬರ್ತಿದೆ. ಏನು ಮಾಡೋದು ಅಂತ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ. ಇಲ್ಲ ಸರ್, ನಾನು ರೀಸೆಂಟ್.